Telugu Desam party అధినేత చంద్రబాబు నాయుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రయాణంలో కలకలం రేగింది. చంద్రబాబు నాయుడు అరకులో నిర్వహించే రా కదలిరా బహిరంగ సభకు వెళ్లాల్సి ఉంది. ఈ మేరకు ఏటీసీ హెలికాప్టర్లో చంద్రబాబు నాయుడు బయలుదేరారు. అయితే ఏటీసీతో పైలట్కు సమన్వయ లోపం కలిగింది. నిర్దేశించిన మార్గంలో పైలట్ వెళ్లలేదు. దీంతో రాంగ్ రూట్లో వెళ్తున్నట్లు ఏటీసీ హెచ్చరించింది. ఏటీసీ హెచ్చరికల నేపథ్యంలో పైలట్ వెనుదిరిగారు. మళ్లీ సరైన మార్గంలో వెళ్లేందుకు ఏటీసీ అనుమతించింది. దీంతో చంద్రబాబు నాయుడుతో పాటు అంతా ఊపిరి పీల్చుకున్నారు. చంద్రబాబు నాయుడు అరకు ప్రయాణంలో ఈ కలకలం చెలరేగింది. ఏటీసీ సూచనలతో అనంతరం చంద్రబాబు నాయుడు ఫ్లైట్లో అరకు చేరుకున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఇదిలా ఉంటే అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో శనివారం రా కదలిరా నినాదంతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు భారీ బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభలో పాల్గొనేందుకు చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని తన నివాసం నుంచి శనివారం ఉదయం 10:10 గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి 11 గంటలకు విశాఖపట్నం చేరుకున్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి 11:05 హెలికాప్టర్లో బయలుదేరి 11:30 డుంబ్రిగుడ మండలం అరకులు చేరుకున్నారు. 11:40 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సభలో ప్రసంగించారు.